భారత్ బంద్కు మద్దతుగా రాష్ట్రంలో ఆందోళనలు మొదలయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్టీసీ బస్టాండ్ల వద్ద మాల మహానాడు, ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నేతలు ఆందోళన చేపట్టారు. ఆర్టీసీ బస్సులు బయటకు రాకుండా డిపోల ఎదుట బైఠాయించారు. ఎస్సీ వర్గీకరణకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విరమించుకోవాలని దళిత నేతలు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
జై భీములు, జై మాల. ఈరోజు ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఎస్సీ వర్గీకరణపై ఒక తీర్మానం ఇచ్చిందో దాన్ని మేము ప్రజా సంఘాల ద్వారా ఎస్సీ, ఎస్సీ, బీసీలు, మైనార్టీల ద్వారా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే గతంలో సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో దాని ప్రకారమే కాకుండా ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఆయన సౌలభ్యం కోసం నరేంద్ర గారి నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఈ వర్గీకరణకు కుట్ర తీసుకొచ్చి ఒక ఎస్సీ, ఎస్సీ, బీసీ విడిపోయి రాజ్యాధికారానికి దూరంగా ఉండకుండా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మనము కలిసి ఉంటే రాజ్యాధికార దిశగా ముందుకెళ్తాం, విడిపోతే విడిపోతే మనల్ని పాలించు విభజించు అనే కోణంలో మనము ఎటు కాకుండా పోతామని కోరుకుంటూ ఐక్యంగా ఉండి ఈ వర్గీకరణ వద్దురా, కలిసి ఉంటే ముద్దురా అనే నిదానంతో ముందుకెళ్తున్నాం. శాంతియుతంగా నిరసన తెలి తెలియజేసుకుంటూ ప్రజా సంఘాల ద్వారా ఈ వ్యాపారస్తులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ మా యొక్క నమస్కారాలు. ఈ యొక్క మెసేజ్ తెలంగాణ గవర్నమెంట్ కానీ భారతదేశ గవర్నమెంట్ కానీ దీనిపైన లోతుగా చర్చించి సుప్రీంకోర్టు ఈ వర్గీకరణ విషయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.